నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ Health ఛానల్కి మీకు స్వాగతం. కరోనా కలకలం మళ్ళీ మొదలయ్యింది. వ్యాక్సిన్లన్నా కరోనా మందులన్నా తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు మళ్ళీ కూడా ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమొచ్చినా దాన్ని స్కెప్టిక్గా, అంటే ఒక అనుమానంగా చూడటం పరిపాటి అయిపోయింది. కాబట్టి దీని గురించి మళ్ళీ మాట్లాడవలసిన అవసరం మళ్ళీ నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇకపోతే కరోనా కలకలం ప్రతి సంవత్సరం ఉంటూనే ఉంటుంది, దీనిలో అనుమానం లేదు. ఎప్పుడైతే కరోనా వైరస్ ఏదైతే ఉందో అది మనుషులకి జంప్ చేసి మనుషులు ఇన్ఫెక్ట్ చేయడం మొదలుపెట్టిందో, ఎప్పుడైతే మనిషి రక్తం రుచి చూసిందో అది ఇక మనుషుల్ని వదిలే ప్రసక్తే లేదు. కాకపోతే అది అంతకుముందంత ప్రాణాంతకంగా ఉంటుందా అనేటటువంటిది ప్రస్తుత అంశం ఇవాళ వీడియోలో మీకు తర్వాత మీకు తెలుస్తుంది ఇప్పుడు అది. సో ఇది మొదలైంది అంది ఎక్కడ? సింగపూర్లో, హాంకాంగ్లో, థాయిలాండ్లో ఇది మొదలైంది. సో ఇప్పుడు ఎందుకు మొదలైంది అంటే అక్కడ వర్షాలు మొదలయ్యాయి కాబట్టి. సో ఎప్పుడైతే వర్షాలు మొదలవుతాయో అప్పుడు జలుబులు, సర్దీలు అందరికీ మొదలవుతాయి. టెంపరేచర్ తగ్గంగానే, ఎప్పుడైతే ఎండలు తగ్గడం మొదలుపెట్టిన వెంటనే ఆ టెంపరేచర్ తగ్గడంతో యాక్టివేట్ అయ్యేటటువంటి కొన్ని వైరస్లు ఉంటాయి. సో ఆ దాంట్లో భాగంగా ఇప్పుడు కరోనా వాళ్ళతో కలిసిపోయింది కాబట్టి ఇక అవన్నీ కూడా మీకు టెంపరేచర్ తగ్గంగానే ఫస్ట్ టెంపరేచర్ తగ్గడంతో జలుబులు మొదలవుతాయి, సర్దీలు మొదలవుతాయి, దాంతో ఇది మొదలైపోతుంది అనమాట. సో అందుకని ఆ దేశాల్లో వర్షాలు మొదలయ్యాయి కాబట్టి అక్కడ మొదలైంది. అక్కడ ఎప్పుడైతే మనకి వర్షాలు మొదలయ్యాయి ఇప్పుడు భారతదేశంలో, ఇప్పుడు ఇది కూడా మనకి వస్తుంది, దానిలో అనుమానం లేదు. సరే, భారతదేశ పరిస్థితి ఒక నిమిషంలో మీకు చెప్తా. సో ఇది ప్రతి సంవత్సరం వచ్చే, ఇప్పుడు నిజం చెప్పాలంటే ఎట్లా జలుబుల వైరస్ ఎట్లాగున్నాయో ఇది అంతే, అంతకంటే ఏమాత్రం తేడా లేదు. సరే, ఇప్పుడు మరి ఈ సంవత్సరం యొక్క కరోనా వైరస్ రోగ లక్షణాలు ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం పరిశీలిస్తే ఈ కొత్త వైరస్ ఎట్లా ఉందో మనకు అర్థమవుతుంది. సింగపూర్లో ఒక ముప్పై శాతం కేసులు ప్రతి సంవత్సరం ఉండేదానికంటే ముప్పై శాతం కేసులు ఎక్కువ పెరిగాయి అని చెప్తున్నారు. హాంకాంగ్లో అయితే కూడా ఇంతే. కాకపోతే హాంకాంగ్లో ఒక ముప్పై నుండి ముప్పై ఒక్క మంది సీరియస్ ప్రాబ్లమ్స్ ఉండి తీవ్రంగా అడ్మిట్ అయ్యి వెంటిలేటర్కి వెళ్లాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. దీనిలో ఎంతమంది చనిపోయారు అనేటటువంటి డీటెయిల్స్ మనకి లేవు. ఒకటి, థాయిలాండ్లో ఇదే వరుస కొనసాగుతోంది. ఇది భారతదేశంలో వస్తే ఏంటంటే భారతదేశ పరిస్థితి ఇప్పుడు మన department of family welfare website మీరు చూసినట్లయితే రెండు వందల యాభై ఏడు కేసులు ఇప్పుడు దాకా నమోదైనట్టుగా ఉన్నాయి. దీంట్లో నలభై నాలుగు కేసులు కేరళలో, ముప్పై ఆరు కేసులు తమిళనాడులో, అట్లాగే గుజరాత్, బాంబే, ఒకటి సిక్కింలో కూడా ఇది రిపోర్ట్ అయినట్టుగా మనకు తెలుస్తోంది. సో ఇది దేశం మొత్తం వ్యాప్తి చెంద చెందడంలో ఎక్కువ టైం పట్టదు ఇక మనకి అది. కానీ ఇప్పుడు ఈ వైరస్ ఏంటయ్యా, ఇది ప్రాణాంతకమైందా అని కదా మనం తెలుసుకోవాల్సింది మిగతా వాటికంటే కూడా. సో ఈ మొదటగా పాండమిక్ ఎప్పుడైతే మనకి twenty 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 one ఆ టైంలో పాన్ పాండమిక్ అంటే ప్రాణాంతకమైనటువంటి కరోనా వచ్చిందో టూ థౌజండ్ నైన్టీన్లోది, దాని తర్వాత ఏమైంది, దాన్ని ప్రతిఘటించడానికి మనుషుల్లో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి పెరిగిపోయింది. దాని కొంచెం వ్యాక్సిన్లు వచ్చేసాయి, మందులు రకరకాలుగా వచ్చేయడంతో వైరస్కి ఏమనుకుంటోంది ఇప్పుడు, అదే పందాలో మనం కొనసాగితే మనల్ని చంపేయడం ఖచ్చితం, కానీ మనం బతకాలంటే మనం పందా మార్చుకోవాలి, మన గుణం మార్చుకోవాలి అని వైరస్కి అర్థమైపోయింది. ఆగస్ట్ ఇరవై వేల ఇరవై మూడులో అదేం చేసింది, ఇన్ఫ్లుయెంజా అనేటటువంటి ప్రతి సంవత్సరం వచ్చే జలుబు వైరస్ తోటి ఇది జ జతకట్టి ఈ రెండు కలిసి ఒకే సింగిల్ వైరస్ కింద తయారైంది. దాని పేరు ఒమిక్రాన్. ఈ ఒమిక్రాన్ వైరస్ ఆగస్ట్ ఇరవై మూడులో మొదలైనప్పటికీ ఇప్పటికీ అది ముప్పై మూడవ తరము. సో ముప్పై మూడో డిసెండెంట్, ఆ ఒమిక్రాన్ వైరస్ యొక్క డిసెండెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది. దాని పేరు ఎల్పి ఎనిమిది పాయింట్ ఒకటి. ఇప్పుడు దాకా నమోదైన కేసులు అన్నింటిలో కూడా ఒక డెబ్బై శాతం దీనివల్ల, ఈ వైరస్ వల్ల ఉన్నాయి. మిగతావి అంటే ముప్పై శాతం మిగతా కరోనా కరోనా యొక్క వంశీకులు మిగతా వాళ్ళు ఉన్నారు. ఇది మాత్రం ఈ డామినెంట్ వంశం నుంచి వచ్చినటువంటిది. ఇది ఎందుకు డామినెంట్ అయింది? అందరికీ పాకుతుంది, సో అది బతుకుతుంది. అది మైల్డ్గా జలుబులాగా వచ్చిపోయే వైరస్సే కాబట్టి మనం దాని గురించి ఎక్కువ చంపడానికి ప్రయత్నం చేయము. దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుంటాం. కాబట్టి బతుకు బతకనివ్వు అనేటటువంటి ఒక ప్రిన్సిపల్లోకి అది వచ్చేసింది. సో అది మనని బతకనిస్తుంది, మనని ఎఫెక్ట్ చేయదు. సో సిమ్టమ్స్ ఏమిటి ఈ కొత్త వైరస్ యొక్క సిమ్టమ్స్? మామూలుగా పోయినసారి ఉన్నట్టుగానే కాస్త గొంతు నొప్పి, కాస్త పొడి దగ్గు, జ్వరము, ముక్కు గారడం, ఇంతే, ఎందుకంటే ఉండదు. మనకి సీరియస్ వైరస్ లాగా వాసన వాసన తెలియకపోవడం, రుచి తెలియకపోవడం ఏం దీంతో ఉండవు. తేలికపాటి జలుబు అట్లా జ్వరంతో అది పోతుంది. కొంతమందిలో విరోచనాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ప్రధానంగా ఎక్కువ మందిలో ఇలాంటి సిమ్టమ్స్ తోటి అది వెళ్ళిపోతుంది, ఒక ప్రాబ్లం లేదు. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఈ ఆగస్ట్ ఇరవై మూడులోనే ఒమిక్రాన్ అనేది ఏదైతే ఉందో దానికి అగెయిన్స్ట్గా మన భారతదేశంలో వ్యాక్సిన్ తయారు చేసేసారు. సో దాని పేరు ఏంటంటే జంకోవాక్ నైన్టీన్ అనేటటువంటిది తయారీలో ఉంది మన దేశంలో. కానీ జనాలకి అంత ఎక్కువ స్కేల్లో దాని నంబర్లు తయారు చేయాలి, ఎందుకు? అవసరమైనప్పుడు తయారు చేసుకోవచ్చు. ఆ టెక్నాలజీ మన దగ్గర ఉంది, వ్యాక్సిన్ ఉంది, దాని దానికి సరిపోయేటటువంటి టెక్నాలజీ కూడా మన దగ్గర ఉంది. కానీ అవసరం లేదు కాబట్టి దాన్ని మనకి రిజర్వ్లో జాగ్రత్తగా బ్యూరోలో పెట్టి ఉంచుకున్నాం. అవసరమైతే ఎప్పుడైనా మనం దాన్ని పెంచుకోవచ్చు, ఒక సీరియస్ అనిపిస్తే కనుక. సో ప్రాణాంతకం అది కాదు. ఒకవేళ అయినా కూడా మనకి దానికి విరుగుడు ఎలాగో మన చేతుల్లో ఆల్రెడీ ఉన్నది. ఒక నాలుగు రోజుల క్రితం ఆల్రెడీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క health and family welfare department, అలాగే ఈ ఐసీఎంఆర్ అంటే రీసెర్చ్ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా మీటింగ్ జరిపి వాళ్ళ వాళ్ళ నంబర్లు ఇవన్నీ బేరీజ్ వేసుకుని సీరియస్ ప్రాబ్లం లేదు అనేటటువంటి ఒక ఫైనల్ కంక్లూజన్కి వాళ్ళు వచ్చారు బేసికలీ. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? First travel. ఇది ఎండాకాలం, ఇంకా వేసవకాలం సెలవులు చాలామంది పిల్లలకి అవ్వలేదు, స్కూళ్ళు మొదలవ్వలేదు, ఇది హాలిడే సీజన్ కాబట్టి ఈ తిరుగుడు ఎక్కువ ఉండేటటువంటి సీజన్. కానీ వర్షాలు మొదలైపోయాయి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే ఎక్కువ. సో తిరుగుడు ఎక్కువగా ఉంటుంది, వర్షాలు మొదలైపోయాయి, వైరస్ ఇన్ఫెక్షన్లు మొదలవుతాయి. తిరుగుడుతోటి అంతకుముందు కంటే ఫాస్ట్గా కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. కానీ మీ ట్రావెల్స్లో నేను చెప్పిన దేశాలు ఏవైతే ఉన్నాయో థాయిలాండ్, హాంకాంగ్, సింగపూర్, సింగపూర్ ముఖ్యంగా ఇవి వెళ్ళవద్దు. అఫ్కోర్స్ మనం సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్లో దీని గురించి మెన్షన్ చేయలేదు, కానీ అక్కడ ఆల్రెడీ కేసులు ఉన్నాయి మనకు తెలుసు కదా. పోయి పోయి అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ తెచ్చుకోవడం ఎందుకు, మన నుండి ఇంకోళ్ళకి అంటించడం ఎందుకు దేశానికి వచ్చి. సో మనం రిస్క్ తీసుకోకుండా ఉండాలంటే ఆ మూడు దేశాలు ఇంక్లూడింగ్ థాయిలాండు, వియత్నాము, ఆ గ్రూప్ దేశాలు ఏవైతే ఉన్నాయో అన్ని అవాయిడ్ చేసుకోవడం బెటరు. అంత కావాలంటే మీరు వెస్ట్ సైడ్ వెళ్ళండి, దుబాయ్ గిబాయ్ అటుపక్క వేడిగా ఉండేటటువంటి అటుపక్క పోండి. కానీ ఈ వర్షాలు పడేటటువంటి ఈ దేశాలు ఏవైతే చెప్పానో వాటికి పోకపోవడం మంచిది. కేరళ పోకపోవడం కూడా కొంతవరకు మంచిదేమో, వర్షాలు ఎక్కువగా ఉంటాయి అక్కడ ఇప్పుడు. సో నెక్స్ట్ ఎవరు జాగ్రత్తగా ఉండాలి? ఇప్పుడు నేను చెప్పింది చాలా మైల్డ్ అని చెప్పాను కదా, ఇది ఎనభై ఐదు తొంభై శాతం మందికి ఇది వర్తిస్తుంది. కానీ ఎనభై వయస్సు కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇమ్యూనిటీ ఆల్రెడీ వీక్గా ఉన్నవాళ్ళు, ఏదైనా ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుని స్టెరాయిడ్ తీసుకునేవాళ్ళు, ఊపిరితిత్తులు వీక్గా ఉన్నవాళ్ళు, అంతకుముందు టీబీ వచ్చి ఊపిరితిత్తులు దె దెబ్బతిన్న వాళ్ళు, ఇలాంటి గర్భవతులు, ఇలాంటి గ్రూప్ ఉన్నవాళ్ళు మాత్రం వాళ్ళు వాళ్ళు ప్రొటెక్షన్ తీసుకోవడం అవసరం ప్రతి సంవత్సరం లాగానే. సో ఏం ప్రొటెక్షన్ తీసుకోవాలి? పెద్దవాళ్ళకైతే ఇలా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందరికీ చెప్తూ ఉంటాం, కరెక్ట్ సెప్టెంబర్ ఆగస్టులో వర్షాలు పడే ముందే తీసుకోండి అని చెప్తాం. ఆ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ తీసేసుకోండి, కొంతవరకు అంటే కొంతవరకు అయినా మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం తీసుకునే కనుక ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఏదైతే ఉంటుందో దానికి రకరకాల పేర్లు వస్తుంది ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ మీరు తీసేసుకున్నట్లయితే మీరు కరోనా కాదు, ఆ ఇన్ఫ్లుయెంజా వల్ల కూడా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. సో మీ లంగ్స్ ప్రొటెక్ట్ చేయబడతాయి. గుండె బలహీనంగా ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే సజెస్ట్ చేస్తాం, వాళ్ళు కూడా తీసుకున్నట్లయితే మంచిది. కరోనా వ్యాక్సిన్ కాదు, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే దీనికి క్రాస్ రియాక్టివిటీ వల్ల మీకు కరోనా నుంచి కూడా కొంతవరకు మీకు ప్రొటెక్షన్ ఉండే అవకాశం ఉన్నది. సో ఇదండి. మీరు ఇకపోతే అందరూ చివరికి అడుగుతారు, నా ఇమ్యూనిటీ గట్టిపడాలంటే ఏమేం చేయాలండి అని. మీ శరీర దారుఢ్యము, రోగ నిరోధక శక్తి పెరగాలి అంటే మీరు తీసుకోవాల్సినటువంటి చేయాల్సినటువంటి పనులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ జబ్బు రాకుండా మేము మాస్క్ వేసుకోండి, చేతులు శుభ్రంగా కడుక్కోండి, ఇంటికి రాగానే చేతులు కడుక్కుంటూ ఉండండి, ఇది ఒకటి చేయండి. తర్వాత తీసుకోగలిగితే వ్యాక్సిన్ తీసుకోండి.
ప్రాణాయామం అంటే ఊపిరితిత్తులకి ఎక్సర్సైజ్, ప్రాణాయామం దాకా చేయండి. రన్నింగ్ అయితే ఇంకా మంచిది. రన్నింగ్, జాగింగ్ ఇవి ఎక్కువ చేయండి. వైటల్ కెపాసిటీ, మీ ఊపిరితిత్తుల యొక్క కెపాసిటీ ఏదైతే ఉందో అది పెంచుకోండి. లంగ్స్ యొక్క బలాన్ని మీరు పెంచుకోండి. రోగ నిరోధక శక్తికి కూడా ఇది పనికొస్తుంది. వైటమిన్ సి, వైటమిన్ డి అనేటటువంటివి మీకు రెండు మూడు నెలల పాటు మీరు తీసుకోండి. వైటమిన్ డి పెరిగితే ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఉన్నది. ట్రావెల్ నేను చెప్పిన దానికి అవాయిడ్ చేయండి. ఈ మాత్రం చేసినట్లయితే మామూలు వాళ్ళు, వల్నరబుల్ పాపులేషన్ ఎవరైతే జాగ్రత్తగా ఉండాలో వాళ్ళందరూ కూడా మేము మిమ్మల్ని ఈ వైరస్ బారి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. భయపడాల్సిన అవసరం లేదు. ఇది సీరియస్ ప్రాబ్లం కాదు. నమస్కారం.